Rajanna Sircilla జిల్లా కోనరావుపేట మండలం కొలనూరు, కోనరావుపేట సహకార కేంద్రాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. రైతు సహకార సంఘాల ద్వారా రైతులకు చాలా రకాలుగా లబ్ధి చెందుతుందని, మొన్నటి రుణమాఫీలోని లోన్లు పల్లెటూర్లలో అధికంగా పాక్సుల ద్వారానే ఉన్నాయన్నారు. కోనరావుపేట సహకార సంఘం ఎనభై ఎనిమిది కోట్ల టర్నోవర్ను సాధించిందని తెలిపారు. రానున్న రోజుల్లో వంద కోట్లకు చేరాలని అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్యాక్స్ కోనరావుపేట, కొలనూరు చైర్మన్లు Banda Narsaiah, Sankineni Rammohan, CESS vice chairman Devarakonda Tirupati, PACS డైరెక్టర్లు, రైతులు పాల్గొన్నారు.
కోనరావుపేటలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సంబంధించినటువంటి సర్వసభ్య సమావేశాన్ని రైతుల సమక్షంలో జరుపుకుంటున్నాం. మీరు ఈసారి రావాలనేటువంటి మాట ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు, అదేవిధంగా గౌరవ సభ్యులు, ఇతర రైతు మిత్రులు కూడా చెప్పినప్పుడు మీ మధ్యలోకి రావాలని చెప్పని సమయం ఇవ్వడం, అందులో భాగంగా మన మధ్యలోకి రావడం జరిగిందన్న మాట సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడే చైర్మన్ గారు అదేవిధంగా నాబార్డుకు సంబంధించిన మిత్రులు కూడా వారేమో రైతులకు చేయూతనివ్వడానికి ఏ కార్యక్రమం చేసుకుంటే బాగుంటుందన్నమాట. బండా నర్సయ్య గారు కూడా నివేదికను సమర్పించినప్పుడు ఏ ఏ కార్యక్రమాలు అమలు చేశాం, ఏ ఏ కార్యక్రమం అమలు చేయడానికి కోసం అవకాశాలు చెప్పడం జరిగింది. నేను కూడా మీ నివేదిక పుస్తకం చూస్తుంటే ఈ ఇరవై ఐదు గ్రామాలకు పరిమితం కాబడి ఇరవై ఐదు గ్రామాలు ఉన్నటువంటి రైతుల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నటువంటి సహకార సంఘంలో లావాదేవీలు ఎనభై ఎనిమిది కోట్ల వరకు కూడా జరుగుతూ ఉంది. రాబోయే రోజులు కూడా వంద కోట్లు కూడా ఎదగడానికి కోసం ప్రయత్నం చేస్తామన్న మాట అనడం అభినందనీయమైన మాట చెప్తూ, వాణిజ్య బ్యాంకులతో పోటీ పడుతున్నటువంటి సహకార బ్యాంకుల పనితీరును ఆనాడు సహకార సంఘాలు సహకార సంఘాల్లో లోన్లు తీసుకున్న తర్వాత కట్టలేనప్పుడు ఉన్నటువంటి ఇబ్బందులు, సహకార సంఘాలన్నీ కూడా బలహీనమైనటువంటి క్రమంలో రైతులకు సేవలు అందించేటువంటి సహకార సంఘాలను బలోపేతం చేయాలని బాగా గుర్తు దివంగత మహానేత రాజశేఖర్ గారు సహకార రంగాలకు ఊతమిచ్చే క్రమంలో నేను అప్పుడు ఎంపీపీ చందుర్తిలో దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో బహుశా ఈ రవీంద్రరావు గారు అప్పుడే పొన్నం ప్రభాకర్ బీ సంక్షేమ శాఖ మంత్రులు ఆ రోజుల్లోనే డీసీఎంఎస్ గా కేడీసీ బ్యాంక్ చైర్మన్ గా ఎంపిక కాబడిన తర్వాత ప్రభుత్వం చొరవతోటి సహకార రంగంలో ఉన్నటువంటి బ్యాంకులకు ఓ జీవకళ వచ్చి, సహకార రంగాలకు ఒక జీవకళ వచ్చి రైతులు కూడా సహకార సంఘాల ద్వారా లోన్లు తీసుకుని తిరిగి సక్రమంగా కట్టేటువంటి కార్యక్రమంతో పాటు ప్రభుత్వం ఇచ్చేటువంటి రుణమాఫీని కూడా పొందుతూ సహకార సంఘాలు బలోపేతమవుతున్న సందర్భాన్ని మనం గమనిస్తున్నాం, మనం చూస్తున్నాం. ప్రధానంగా సహకార సంఘాలలో ఈరోజు మన మన జిల్లాలో గతంలో డివిజన్లో ఉన్నటువంటి సెస్ రాజు సిరిసిల్ల జిల్లాలో.